ఈ చరిత్రని, ఈ సంప్రదాయాన్ని, ఈ అమ్మవారిని, అమ్మవారి పూజని, అమ్మవారి దేవాలయాల్ని మొట్టమొదట కాపాడుకోవలసినటువంటి సంప్రదాయము మీది. ఇది నాకు ఏ పక్షపాతం లేకుండా నేను ప్రతిపాదన చేస్తున్నటువంటి ఒక సంప్రదాయ సంబంధమైన విధానాన్ని మాత్రమే చెప్తున్నాను తప్ప నేను మిమ్మల్ని నిరుత్సాహపరచట్లేదు. భద్రాచలం వెళ్ళొద్దు, తిరుపతి వెళ్ళొద్దని నేను చెప్పట్లేదని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇష్టదైవంగా మీరు ఎవరినైనా భావించండి, కులదైవంగా మొట్టమొదటి పువ్వు మాత్రం వాసవి కన్యకా పరమేశ్వరికి వెళ్ళాలి. కన్యక అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలము పెళ్లి కానిది అని కాదు. కన్యా అన్న మాటకు అర్థం ఏమిటంటే ధీరా కులవతి అని. ధీరా అంటే విశేషమైనటువంటి బుద్ధి కలిగినటువంటి తల్లి. ఆమె మంత్రిని, రాజశ్యామలా స్వరూపం. ఆమెని నమ్ముకుంటే విద్యాబుద్ధులు లభిస్తాయి. ఆ తల్లి మంచి నిర్ణయం చేసి తరువాత కాలంలో తన బిడ్డలందరూ కూడా మంచి మార్గంలో వర్తక వాణిజ్యాలలో రాణించి స్వచ్ఛమైన హృదయాలతో దేశభక్తితో శాంతియుతంగా బ్రతికి 10 మందికి తాము ఆలవాలంగా తొడలై శరీరం నిలబడినట్టు వాళ్ళు ఆధారభూతులు కావాలని అపేక్షించింది. కాబట్టి ఆ తల్లి యొక్క సందేశాన్ని అందుకున్నారు. అయ్యో, ఇంతమంది అగ్నికుండాలలో ప్రవేశించారట, ఆ పిల్ల కూడా అగ్నిగుండంలో ప్రవేశించిందిట అని తెలుసుకున్న రాజు పరుగు పరుగున వచ్చాడు పెనుగొండ. కానీ ఊరి పొలిమేరలకు వచ్చేటప్పటికే నిత్తురు కక్కుకుని మరణించాడు. కారణం నేను మీకు ప్రథమ ప్రసంగ ప్రారంభంలోనే మనవి చేశాను. ఎవరైనా అమ్మవారిని తన కుమార్తెగా రమ్మని అడగవచ్చు. అమ్మవారి యందు భర్తృభావన పురుషుడికి పనికిరాదు. ఆ తల్లికి భర్తృస్థానంలో ఆలోచిస్తే ఆమె కన్నులు ఎరుపెక్కుతాయని చెప్పారు శంకరాచార్యుల వారు. అమ్మ దగ్గర నిలబడినప్పుడు నేను పురుషుడను అని నిలబడకూడదు. అమ్మా నేను నీ కొడుకునమ్మా అని నిలబడాలి. అందుకే నేను నీ కొడుకునమ్మా అని వెళ్ళి నిలబడితేట ఆవిడ ఎంత సంతోషం పొందుతుందోట, నా బిడ్డ వచ్చాడు అని. నేను మగాణ్ణమ్మా అని నిలబడితే ఆవిడ కన్నులు ఎరిపెక్కుతాయిట. ఆవిడ దృష్టిలో పురుషుడు పరమశివుడు ఒక్కడే. శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అన్నారు శంకరాచార్యుల వారు. అందుకే ఆ తల్లిని వివాహం చేసుకోవాలని ఆమె ఎందు శృంగార భావన పొందినటువంటి రాజు నిత్తురు కక్కుకు మరణించాడు. ఆయన కుమారుడు రాజరాజ నరేంద్రుడు వచ్చి చూశాడు. అయ్యో మహాతల్లి, ఈ తల్లి ఆరాధింపబడాలి, ఇక పైన ఈ తల్లికి అన్ని చోట్ల దేవాలయాలు కట్టి ఆరాధన చెయ్యాలి అని నిర్ణయం చేశాడు.
వాసవాంబకి సోదరుడుగా వచ్చినటువంటి విరూపాక్షుడు, ఇక పైన మనం రాజ్య పరిపాలన జోలికి వెళ్ళవద్దు, రాజ్య పరిపాలన జోలికి వెళ్లకుండా లబ్ధ ప్రతిష్ఠులమై వర్తక వాణిజ్య రంగముల యందు స్వచ్ఛమైన హృదయంతో దేశభక్తితో రాణిద్దామని నిర్ణయం చేసి తన వారినందరినీ కూడా ఆ రంగం వైపు పయనింపచేశాడని ఆనాటి నుండి ఈనాటి వరకు vasavi kanyaka parameswari. కన్యక అంటే మీకు ఇందాక మనవి చేశాను కదా, ధీరాకులవతి, గొప్ప బుద్ధి కలిగి నిర్ణయం చేసి కాలంతో సంబంధం లేకుండా తన బిడ్డల్ని కాపాడుకుంది. ఆమెయే పరమేశ్వరి. ఈశ్వరి అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే సర్వజగన్నియామకురాలు. ఆమె ఒకరికి కోట్లు ఇచ్చిందనుకోండి, ఎందుకు ఇచ్చావని వాడు అడగడానికి వీల్లేదు. తీసేసిందనుకోండి, ఎందుకు తీశావని అడగడానికి వీల్లేదు. ఆమె సృష్టి స్థితి లయ చెయ్యగలిగినటువంటి స్వరూపిణి. మామూలు ఈశ్వరి కాదు, పరమ ఈశ్వరి.